జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్, గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడుగాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్, గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడుగాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్ గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడు గాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్ గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడు గాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్ గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడు గాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్ గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడు గాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళిక. ఈరోజు మనం కాళికాదేవి సిద్ధి గురించి తెలుసుకోబోతున్నాము. కాళికాదేవి సిద్ధి అనేది అమావాస్య రోజున ప్రారంభం చేసి 41 రోజులు సాధన చేస్తే సిద్ధి కలుగుతుంది. ఈ మంత్ర సాధన రాత్రిపూట 10 గంటల వరకు ప్రారంభించవలసి ఉంటుంది. ఈ సాధనలో పవిత్రంగా ఉండి నల్ల బట్టలు వేసుకొని దక్షిణ ముఖం తిరిగి కూర్చొని జపం చేయాలి. ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. నేలపైన పడుకోవాలి. చికెన్ మటన్ ముట్టుకోవద్దు. మందు తాగకూడదు. సిగరెట్, గుట్కాలు ఇలాంటివి తినకూడదు. మంత్రసిద్ధి కలిగితే మీకు చాలా లాభాలు కలుగుతాయి. మీ ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు పోతాయి. అప్పుల బాధ నుంచి బయటపడతారు. చెడు గాలి, భూతప్రేత శక్తుల నుండి రక్షణ దొరుకుతుంది. చేతబడి సమస్యల నుండి పరిష్కారం దొరుకుతుంది. మీ శత్రువుల నుండి రక్షణ కలుగుతుంది. ఈ మంత్ర విద్య ద్వారా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఈ విద్య నేర్చుకోవాలి అనుకునేవారు, మంత్రదీక్ష తీసుకోవాలనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.